Hi, welcome to Tollytube. కొంతమంది మంచి నటిగా గుర్తింపు తెచ్చుకోవడానికి పెద్దగా కష్టాలు పడాల్సిన అవసరం లేదు. తన ఫస్ట్ డెబ్యూ మూవీతోనే బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఫిల్మ్ఫేర్ అవార్డులో నామినేట్ అవ్వడమే కాకుండా అటు తమిళ్ సినిమాల్లోనూ ఇటు తెలుగు సినిమాల్లోనూ షార్ట్ ఫిలిమ్స్లోనూ హీరోయిన్గా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా దూసుకెళ్తోంది ఆమె. ఇంతకీ ఆ యాక్ట్రెస్ ఎవరో కాదు, మనందరికీ తెలిసిన kalpika ganesh. చూడటానికి మన పక్కింటి అమ్మాయిలా కనిపించే కల్పిక పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. డిగ్రీ వరకు చదువుకున్న కల్పిక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నప్పుడు ఆమెకి prayanam అనే సినిమాతో సినిమాలో నటించే అవకాశం దక్కింది. ఏ మాత్రం సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన ఈ అవకాశం ఆమెకి లక్ బై ఛాన్స్ అని చెప్పవచ్చు. చిన్నప్పటి నుంచి చదువులో స్టూడియస్ అయిన ఈమె ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, ముఖ్యంగా డాన్స్ షోలో బాగా పాల్గొనేది. ఇక ఆ ఇంట్రెస్టే ఆమెని తెలుగు సినిమా రంగంలో తెరంగేట్రం చేసేలా చేసింది. ఒకప్పుడు సోనీలో బూగీ బూగీ అనే టాప్ మోస్ట్ డాన్స్ షోలో ఆడిషన్స్ ఇవ్వడానికి వచ్చిన ఈమెకి ఆ షో కోఆర్డినేటర్స్ prayanam మూవీ టీం అవడంతో వాళ్ళు ఆమె డాన్స్ పర్ఫార్మెన్స్ చూసి చూడటానికి బాగుంది, డాన్స్ బాగా చేస్తుంది, తాము తీయబోయే సినిమాలో హీరోయిన్కి ఫ్రెండ్ క్యారెక్టర్కి బాగా సూట్ అవుతుందని ఆమెని ఆడిషన్స్కి పిలిచారు. ఇక ఇంట్లో ఆమె తల్లిదండ్రులు కూడా ఆమెకి సపోర్ట్ చేయడంతో ఆడిషన్స్లో సెలెక్ట్ అయి prayanam సినిమాలో హీరోయిన్కి ఫ్రెండ్గా తెలుగు సినిమా రంగ ప్రవేశం చేసింది. ఇక ఆ సినిమాలోనే తన నటన కాను తన ఫస్ట్ డెబ్యూ మూవీలోనే బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఫిల్మ్ఫేర్ అవార్డుకి నామినేట్ అవ్వడం విశేషం. అలా prayanam సినిమాతో తన సినీ ప్రయాణం మొదలుపెట్టిన ఆమె ఎంతో మంది స్టార్ హీరోలు నటించిన సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను సపోర్టింగ్ రోల్స్ లోనూ నటించింది. ఈమె జులాయి సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కి కూతురుగా నటించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక ఆ తరువాత ఆరెంజ్ సినిమాలో జెనీలియాకి ఫ్రెండ్ గా, నిప్పు సినిమాలో రవితేజకి మరదలుగా నటించిన ఆమె దిల్ రాజు నిర్మాతగా ప్రతిష్టాత్మకంగా నిర్మించిన super star Mahesh Babu, victory Venkatesh హీరోగా నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో హీరోయిన్ సమంతకి అక్కగా నటించింది. అయితే ఆ సినిమా ఆమె కెరియర్కే ఒక పెద్ద బ్రేక్గా నిలిచింది. ఆ తర్వాత ఆమెకి తెలుగు, తమిళ్ భాషల్లో హీరోయిన్గా నటించే అవకాశాలు కూడా లభించాయి. కేవలం సినిమాల్లోనే కాకుండా ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కూడా నటించింది కల్పిక.
జూనియర్ ఎన్టీఆర్తో నవరత్న ఆయిల్, సూపర్ స్టార్ మహేష్ బాబుతో గోల్డ్ విన్నర్ సన్ఫ్లవర్ ఆయిల్లోనూ నటించింది. సపోర్టింగ్ రోల్స్లో ఎన్నో సినిమాల్లో నటించిన కల్పిక ఆ తర్వాత హీరోయిన్గా సీత ఆన్ the road, దెబ్బకుట దొంగల ముఠ, చూడామణి వంటి సినిమాల్లో నటించింది. ఆ సినిమాలు కమర్షియల్గా పెద్ద హిట్స్ కాకపోయినప్పటికీ మాత్రం హీరోయిన్గా మంచి పేరుని తెచ్చిపెట్టాయి. ఏది ఏమైనప్పటికీ తెలుగు అమ్మాయిలకి సినిమా అవకాశాలు లేవు అని శ్రీరెడ్డి లాంటి వాళ్ళు గొడవ చేస్తున్న ఈ తరుణంలో చిన్న చిన్న రోల్స్ చేస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంటున్న తెలుగు యాక్ట్రెస్ కల్పికను చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.